బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. గడిచినటువంటి వారమంతా కూడా ఆయన రెక్కల నీళ్ళు మనల్ని అందరినీ కాపాడాడు. ప్రతి దినము కూడా ఆయన శ్రేష్టమైనటువంటి వాగ్దానముల చేత మనల్ని దర్శిస్తూ, ధైర్యపరుస్తూ, స్వస్థపరుస్తూ, ఆదరణ కలుగు చేస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకై దేవదేవుని మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాగ్దానమును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి విలాప వాక్యములు 3వ అధ్యాయం 22వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది, కనుక మనము నిర్మూలము కానున్న వారము. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచి ఉన్నదని లేఖనం తెలియజేస్తూ ఉన్నది. దేవుని సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో చాలాసార్లు దేవుడు కృప చూపట్లేదని, దయ చూపట్లేదని, జాలి లేదని, కరుణ లేదని, కటాక్షం లేదని మనం బాధపడుతూ ఉంటాం. అయితే దేవుని యొక్క వాత్సల్యత ఎలాగున్నదని అక్కడ వ్రాయబడింది, ఎడతెగక మన మీద దేవుని యొక్క వాత్సల్యత నిలిచి ఉన్నది. అందుకే మనకు వస్తున్నటువంటి శోధనలన్నింటిలో కూడా, కరువులో, కష్టంలో, వ్యాధిలో, బాధలో, బలహీనతల్లో, నిందల్లో, అన్నింటిలో కూడా దేవుని యొక్క వాత్సల్యత సమృద్ధిగా మన మీద ఉన్నదని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి మీద దేవుని యొక్క కృప, కనికరము, వాత్సల్యత సమృద్ధిగా ఉన్నదని శుభదినాన దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడిచ్చినటువంటి మాట ప్రకారం దేవుని యొక్క కృప, కనికరము, వాత్సల్యత మన మీద ఉన్న కారణం చేత మనము నిర్మూలము కానున్న వారము. మనం నిర్మూలం కాకుండా ఉంటూ ఉన్నాం, మనం నశించకుండా ఉంటూ ఉన్నాం, మరణించకుండా ఉంటూ ఉన్నాం, శోధనలకు లొంగిపోకుండా ఉంటూ ఉన్నాం. ఎందుకంటే దేవుడు కృపగలవాడు గనుక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనం దేవుని యొక్క కృపను, ఆయన వాత్సల్యమును, ఆయన దయను, ఆయన జాలిని జ్ఞాపకం చేసుకుంటే మన జీవితాల్లో కూడా దేవుడు ఎన్నో కృపలను చూపించాడు, ఎన్నో వాత్సల్యతను, ఎన్నో దయలను మన మీద కుమ్మరించాడు ప్రియులారా. అందుకే అనేక విషయాల్లో మనం ఆదరణ పొందుతూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలో లూకా సువార్త 2వ అధ్యాయం 25వ వచనం చదువుకుంటే అక్కడ సుమియోన్ అనేటువంటి భక్తి కలిగినటువంటి వ్యక్తి కనబడుతూ ఉన్నాడు. ఆయన ఏం చేసేవాడు? నీతిమంతుడని వ్రాయబడి ఉన్నది, భక్తి కలిగిన వాడని వ్రాయబడి ఉన్నది. అయితే ఆయన ఇశ్రాయేలుల యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడంట. ఇశ్రాయేలులు వారికి ఉన్నటువంటి వ్యాధులు, బాధలు, బలహీనతలు, కరువులు, కష్టములు, శోధనలు, ఎన్నో బాధలు అనుభవిస్తూ ఉన్నప్పుడు దేవుడు మెస్సయ్య వస్తాడు, మమ్మల్ని ఆదరిస్తాడని ఆదరణ కొరకు వారు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ టైంలో ఈ సిమియోన్ అనేటువంటి నీతిమంతుడైన భక్తి కలిగినటువంటి ఈయన ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెడుతూ ఉన్నాడంట. మెస్సయ్య వస్తే ఇశ్రాయేలులందరూ ఆదరణ పొందుతారని ఎదురు చూస్తూ ఉన్నాడంట. ఎందుకంటే దేవుడు వాత్సల్యత గలవాడు, కృపగలవాడు, దయగలిగిన దేవుడు గనక ఆయన వస్తే అందరూ ఆదరణ పొందుతారని ఈ భక్తి కలిగినటువంటి సిమియోన్ అనేటువంటి భక్తిపరుడు నమ్మాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధిలో చేరిన మనలందరినీ కూడా మన దేవుడు కృపగలవాడు గనుక మనల్ని ఆదరిస్తూ ఉన్నాడు. వాత్సల్యత గలవాడు గనుక ఆయన వాత్సల్యత చూపిస్తూ ఉన్నాడు. జాలి కలిగిన వాడు గనుక మన మీద జాలి పడుతూ ఉన్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనమందరం కూడా మహోన్నతమైనటువంటి దేవుని యొక్క ఆదరణ పొందాలని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుడు మనల్ని ఆదరిస్తూ ఉంటే మనం ఆదరణ పొందకుండా తప్పిపోతూ ఉన్నాం ప్రియులారా. అందుకే ఈ భక్తి కలిగినటువంటి నీతివంతుడగు సిమియోన్ అనేటువంటి ఈయన ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెడుతూ ఏమై ఉన్నదని రాయబడింది అక్కడ అంటే, పరిశుద్ధాత్మ అతని మీద ఉండిన పరిశుద్ధాత్మ కలిగిన వారు అనేకులను ఆదరించేవారుగా ఉంటారని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధానంలో చేరిన మనమందరం కూడా అనేకులను ఆదరించే వారముగా ఉందుముగాక, అనేకులను క్షమించే వారముగా ఉందుముగాక, అనేకులకు ఓదార్పు కలిగించే వారముగా ఉందుముగాక, అనేకులను దేవుని కొరకు సంపాదించే వారముగా ఉందుముగాక. అట్టి పరిపూర్ణ విశ్వాసముతో మనమందరము నింపబడదుముగాక. దేవుడిచ్చిన ప్రతి వాగ్దానం మన జీవితంలో నిశ్చయముగా నెరవేర్చబడుతుందని నమ్మి దేవుని కొరకు బలమైన సాక్షులముగా మనం అందరం ఉందుముగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఈ మాటల చేత మనల్ని మన కుటుంబాలను సర్వాధికారి సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మీరు మాకు తండ్రి మీ కృపను, మీ వాత్సల్యతను ఎడతెగక చూపుతున్న విధానాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాను. లెక్కలేనన్ని మారలు మేము మరచినా మీరు మరువలేదు తండ్రి, విడవలేదు, ఎడబాయలేదు దేవా, మీకు స్తోత్రాలు. నిజముగా మమ్మల్ని ఆదరించడానికి మీరు సిద్ధముగా ఉన్న దేవుడిగా ఉన్నారు, మీకు స్తోత్రాలు తండ్రి. మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మా జీవితాల్లో మీరు చేసిన అనేకమైన మేలుల ఉపకారాన్ని బట్టి కీర్తిస్తున్నాను. మమ్మల్ని తండ్రి నాయన మీ కృపచేత నింపినందుకై, మీ వాత్సల్యతతో నింపినందుకై, జాలితో నింపినందుకై, సమస్త శోధల నుండి తప్పించినందుకై, మీ పరిశుద్ధాత్మ నడిపింపును మాకు ఇచ్చినందుకై, మీ మాటల చేత మమ్మల్ని ఆదరించినందుకై స్తుతిస్తున్నాను. వ్యాధి బాధలను తొలగించినందుకై స్తుతిస్తున్నాను. ప్రయాణాల్లో కాపుదలుంచినందుకై స్తుతిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో మీ బిడ్డల రాకపోకల్లో మీ తోడుంచండి. ఎగ్జామ్స్లో కృపనివ్వండి తండ్రి. మరి టెట్లో క్వాలిఫై మార్కులు ఇవ్వండి, డిఎస్సిలో జాబ్స్ ఇవ్వండి తండ్రి. మ్యారేజ్ సెటిల్ చేయండి, సంతానం ఇచ్చి సంతోషపరచండి, ప్రమోషన్ క్లియర్ చేయండి, వారి ప్రయత్నాలు సఫలం చేయమని ప్రార్థిస్తూ, ఇల్లు పొలాలు స్థలాలు లేవని బాధపడుతున్న ప్రతి బిడ్డ హృదయ కోరికలు తీర్చమని, వారి బిజినెస్ సక్సెస్ఫుల్గా జరుగునట్లు సహాయం చేస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీ సన్నిధిలో చేరిన బిడ్డలు మీ హస్తములకు అప్పగించుకుంటూ, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.